ప్యాచీలని ఇదని అదని క్రెడిట్ కార్డులు అయితే మరీ.
ఒక్కసారి పిలిచి సార్ ఒకసారి ఫోటో చూడండి సార్, ఒకసారి అలా చూసాను సార్.
పట్టుకోవచ్చు ఒకటి పట్టుకోండి, మీరు కూడా పట్టుకోండి. మూడు నేరాల్లో ఈ ప్రాపర్టీని రికవరీ చేసి ఇక్కడ ప్రెస్ మీట్ ఉద్దేశం అది. మన సిఐ గారు, పెందుర్తి సిఐ, వెస్ట్ సిఐ గారు శ్రీనివాసరావు గారు, మరియు సూరిబాబు వారి సిబ్బంది అందరూ కూడా చాలా హెక్టిక్ ఎఫర్ట్స్ చేసి ఈ కేసు డిటెక్ట్ చేయడం జరిగింది. ఇందులో సుమారుగా ఒక కేసులో పదిహేను లక్షలు విలువ చేసే బంగారు వస్తువులు, క్యాష్ రికవర్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకో కేసులో ఒక మోటార్ సైకిలు, ఇంకో కేసులో యాభై వేల రూపాయల క్యాష్, మొత్తం పదహారు లక్షల ముప్పై వేల రూపాయల ప్రాపర్టీని రికవరీ చేయడం జరిగింది మూడు కేసుల్లో కలిపి. మన సుజాత నగర్లో ఉన్నటువంటి రెయ్యి జ్యోతి గారు కంప్లైంట్ ఇచ్చారండి. కంప్లైంట్ పదిహేను మూడు పదిహేను మూడున వాళ్ళ ఇంట్లో లేని సమయంలో వాళ్ళ ఇంట్లో వస్తువులు పోయే, బంగారు వస్తువులు పోయామని చెప్పేసి మనం కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ ఆధారంగా crime number two seventy three by twenty ఫైవ్గా case నమోదు చేయడం జరిగింది పెందుర్తి పోలీస్ స్టేషను. దర్యాప్తులో భాగంగా వాళ్ళు సస్పీషియస్ను ఒక సస్పీషియస్ అరెస్ట్ చేశారు ఒక ఆవిడ మీద. ఆవిడ పేరు ఏం పేరండి? వాణి అనే ఆవిడ మీద సస్పీ సస్పీషియస్ అరెస్ట్ చేశారు. తేదీ ముప్పై ఆరున సస్పెక్ట్ని పికప్ చేసి ఇంట్రాగేషన్ చేస్తే ఆవిడ కన్ఫెస్ చేయడం జరిగింది. ఆవిడ కన్ఫెషన్ ఆధారంగా ఆవిడ దగ్గర ఉన్నటువంటి రెండు వందల ఇరవై ఎనిమిది గ్రాముల బంగారాన్ని సీజ్ చేయడం జరిగింది. ఈ కేసులో మన ఎన్ శ్రీనివాసరావు సిఐ గారు, సూరిబాబు ఎస్ఐ గారు, వారి సిబ్బంది కె శ్రీనివాసరావు, అలాగే Nagaraju head constable, Padmaja women H C, Paidiraju, Kishore P C sixteen eleven, వీరందరూ కూడా చాలా చాకచక్యంగా వ్యవహరించి కేసును ఛేదించడం జరిగింది.
ఈ కేసులో మనకు టైం టు టైం ఇన్స్ట్రక్షన్స్ మన D C P madam K Latha Madhuri madam గారి ఇన్స్ట్రక్షన్స్ మాకు బాగా పనికొచ్చాయి. అదేవిధంగా మన గౌరవ సిపి గారు శంఖబ్రత బాగ్చి గారు ఐపీఎస్ వారి సూచనలు కూడా ఈ కేసు ఛేదించడానికి బాగా పనికొచ్చాయి. ఈ కేసును ఛేదినందుకు వీళ్ళందరికీ కూడా నేను కంగ్రాచులేషన్ చెప్తూ వచ్చే క్రైమ్ మీటింగ్లో సిపి గారి చేతుల మీదుగా సూటబుల్ రివార్డ్స్ ఇచ్చే విధంగా నేను చర్యలు తీసుకుంటాను. అదేవిధంగా శాంతినగర్లో ఇరవై మూడు ఐదున ఒక ఫిర్యాదు అయినటువంటి మా జయేశ్వరి ఆటోలో ప్రయాణిస్తుండగా ఆ ఆటో హ్యాండ్ జిప్ ఓపెన్ చేసేసి అన్నోన్ అఫెండర్స్ జిప్ బ్యాగులో ఉన్నటువంటి యాభై వేల రూపాయలు దొంగిలించడం జరిగింది. అది కూడా crime number two forty seven by twenty ఫైవ్గా నమోదు చేయడం జరిగింది. ఈ కేసులో కూడా సూర్బాబు ఎస్ఐ గారు ముద్దాయి అయినటువంటి మాకిరెడ్డి గని అనే ఆయన్ని పికప్ చేసి ఆయన దగ్గర నుంచి, ఇది యాక్చువల్గా మన టూ not two colony కొత్త వలస కొత్త వలస మండలం విజయనగరం జిల్లా ఆయన మాకిరెడ్డి గని, పంతొమ్మిది సంవత్సరాల వయసు అండి. ఈయన దగ్గర యాభై వేల రూపాయలు క్యాష్ రికవరీ చేయడం జరిగింది. ఈ మీట్లో డిస్ప్లే చేసాం. అదేవిధంగా ఇరవై నాలుగు ఐదున రాంపురంలో ఇంటి ముందు పార్క్ చేసినటువంటి వాహనం టూ వీలర్ మోటార్ సైకిల్ ఒకటి చోరీకి గురైంది. కర్రీ హేమంత్ అనే ఆయన తల ఒక మోటార్ సైకిల్ పోతే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ ఆధారంగా crime number two forty nine by twenty ఫైవ్గా case నమోదు చేయడం జరిగింది. ఇందులో కూడా on receipt of reliable information Suribabu S I గారు వారి సిబ్బంది గంటా ఏలేసు మరియు సతీష్ని ఇద్దరిని కూడా, వీళ్ళిద్దరు కూడా కొత్త వలస మండలం వాళ్ళు, ఇద్దరిని కూడా పికప్ చేసి వాళ్ళ దగ్గర నుండి ఒక టూ వీలర్ వెహికల్ని worth R S eighty thousand rupees two wheeler వెహికల్ని కూడా వశపరచుకోవడం జరిగింది. ఈ మూడు కేసుల్లో అత్యుత్తమ ప్రతీకారం పనిపరిచినందుకు మన సిఐ గారు శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా ఈ స్టేషన్ ఎస్ఐ గారు సూరిబాబు వారి సిబ్బంది చాలా చాకచక్యంగా పనిచేసినందుకు మరోసారి నేను కంగ్రాచులేషన్స్, ధన్యవాదాలు తెలుపు తెలుపుకుంటూ తెలుపుకుంటున్నాను. Thank you very much. చేశారు ఆవిడ మీద ఇద్దరికి కూడా ఫ్రెండ్షిప్ ఉంది, ఇద్దరికి ఫ్రెండ్షిప్ ఉంది, ఫిర్యాదుకిన్నో సస్పెక్ట్కి ఫ్రెండ్షిప్ ఉంది. చాలా కాలంగా ఫ్రెండ్స్ కాబట్టి అప్పుడప్పుడు ఇంటికి వచ్చే వచ్చేయడం, కిట్టి పార్టీస్కి అటెండ్ అవ్వడం, వాళ్ళ కొంత ఇంటిమెసీ ఉంది ఇద్దరికి. దాని మీద సస్పిషన్ అరైజ్ చేస్తే మన వాళ్ళు పికప్ చేసి ఇంట్రాగేషన్లోనే ఆవిడ సస్పెక్ట్ కన్ఫెస్ చేసింది అఫెన్స్.
గతంలో ఉన్నాయి సార్, ఫస్ట్ టైం?
గతంలో ఏం లేదు.